Hello friends, good morning. నాకు కొంచెం హీట్ ఎక్కువైందండి, నైట్ నిద్ర పట్టలేదు. అంటే ఒక 3-4 డేస్ నుంచి నేను కొద్దిగా వాటర్ తక్కువ తాగుతున్నాను, పనిలో పడి మర్చిపోయి. అయితే మళ్ళీ వెంటనే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి ఒక బాటిల్ తాగానండి. ఏదైనా సరే ప్రాబ్లం వచ్చిన తర్వాతనే మనం రియాక్ట్ అవుతాం కదా, అంతకంటే ముందు నిర్లక్ష్యంగానే ఉంటాం. మీరు మాత్రం అలా అవ్వకండి దయచేసి. మనకి మిషన్ కుడతాం కదా, ఆ మిషన్ వల్ల హీట్ అనేది ఫామ్ అవుతుంది అనమాట బాడీకి. దాని నుంచి రిలీజ్ అవ్వడానికి మనం ఏం చేయాలంటే వాటర్ ఎక్కువ తాగాలి. ఆ విషయం అందరికీ తెలిసిందే, కానీ కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఏమో సర్లే తాగొచ్చులే పనిలో పడి మర్చిపోతూ ఉంటాం అనమాట. సో నేను ఒక 5 డేస్ నుంచి ఇదే పని చేస్తున్నాను. కళ్ళని వాచిపోయినాయి, గొంతు కూడా నొప్పి అనమాట. ఇంకా ఏదొకటి ఇది అదని కాదు, ఒక్కసారి బాడీలో హీట్ ఫామ్ అయిందంటే ఏదొక్కటి వస్తూనే ఉంటుందండి. ఒళ్ళు నొప్పులని, కళ్ళు మండటాలు, ఇంకా గొంతు నొప్పి రావటాలు, ఒళ్ళంతా నొప్పులు, నిద్ర పట్టకపోవటాలు, అవన్నీ కూడా అనమాట. ఏదో ఏమో అయింది అనుకుంటాము, ఏంటి ప్రాబ్లం అని, కానీ మెయిన్ వచ్చేసి వాటర్ తాగపోవటం. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన టైలరింగ్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయన్నమాట. సో కాబట్టి వాటర్ తాగండి. మార్నింగ్ నుంచి తాగుతూనే ఉన్నాను లేచినప్పటి నుంచి. ఇంకా హీట్ వాటర్ కూడా తాగుతున్నాను, ఎందుకంటే గొంతు నొప్పి ఉందని చెప్పాను కదా. సో హీట్ వాటర్ తాగితే తొందరగా రిలాక్స్ అనేది అవుతుంది. సో మార్నింగ్ అయితే కొంచెం కొంచెం పొద్దున్నే వాటర్ తాగాలంటే నాకు వామిటింగ్ లాగా అనిపిస్తుందండి, ఈ కారంగా. అంటే స్టార్టింగ్ స్టార్టింగే తాగాలంటే నేను కొంచెం కొంచెం ఒక బాటిల్ అయితే ఖాళీ చేశాను. ఇదేదో ముందే చేసుంటే, ఖాళీ చేసుంటే నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. సో ఫైనల్గా నిన్న మా పెద్ద బాబు పూరి కావాలమ్మా, ఎప్పుడు చూసినా అట్లేస్తున్నావు ఇడ్లీలు వేస్తున్నావు, పూరి చెయ్యి అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ 6కి లేచాను కదా, లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి అంటే బ్రష్ చేసుకుని వాటర్ తాగానండి. ఇంకా స్టార్ట్ చేశాను వాటర్ తాగడము. ఒక బాటిల్ కంప్లీట్ అయింది. ఇంకా హీట్ తగ్గే వరకు ఇంకా అలాగే చేస్తూనే ఉండాలి వాటర్ తాగడం. తర్వాత కూడా వాటర్ తాగాలి, పక్కన పెట్టుకుంటాను బాటిల్. ఈ విషయం నాకు తెలుసు కూడా పనిలో పడి మర్చిపోతూ ఉంటాం అనమాట. సో అలాంటప్పుడు మనకి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. నిన్న ఒక కస్టమరు, రెగ్యులర్ కస్టమర్ అండి, అసలు 1 మంత్కి ఒకసారి ఇచ్చినా కూడా ఏమనరు. అలాంటి కస్టమరు నాకు రేపు బర్త్డే ఉంది కుమారి, ఒక బ్లౌజ్ ఇవ్వవా అన్నారు. అంటే ఈ నైట్ వచ్చి మార్నింగ్ 5 కల్లా కావాలి, అదే ఈవినింగ్ 5 కల్లా కావాలన్నారు. అంత తక్కువ టైంలో నేను కుట్టడం అనేది చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళనే ఫస్ట్ చూసుకుంటారనమాట, తర్వాత మిషన్ పని. ఇంకా అంత రెగ్యులర్ కస్టమర్ వచ్చినప్పుడు తప్పదు కదా మనకి. ఈ టైలరింగ్లో కామన్ అనమాట, ఎంత వద్దనుకున్నా కూడా ఖచ్చితంగా మనకి ఇలాంటి అర్జెంట్ బ్లౌజులు అయితే వస్తాయి. సో ఏం చేశానంటే ఇంకా రాగానే ఫోన్ చేశాను, అది వేరే వాళ్ళకి ఇచ్చి పంపించారనమాట. ఫోన్ చేస్తే ఒక బ్లౌజ్ ఇవి బర్త్డే ఉంది అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. అయితే ఈ కస్టమర్ దగ్గర నుంచి నేను ఒక మంచి టిప్ అయితే నేర్చుకున్నానండి. ఏంటంటే వీళ్ళకి ఫ్యామిలీ సర్కిల్ ఎక్కువ అనుకుంటా, ఎవరింటికి వెళ్ళినా కూడా అది బ్లౌజ్ పీసులు పెడతా ఉంటారు కదా.
నాకు ఈ విషయం ముందు తెలీదు. నేను ఎప్పుడు కూడా 1 మీటర్ అయితేనే అవుతుంది, లేకపోతే అవ్వదు, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీసులు అవ్వ, అదే బ్లౌజ్ పీసులు అవ్వవు అని చెప్పేసి వెనక పంపించేసేదన్నమాట ఇది వరకు. అయితే ఈ కస్టమర్ ఏం చేసేవారంటే ఆ చిన్న చిన్న పీసెస్ తీసుకొచ్చి ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, ఎన్ని ఉంటే సేమ్ కలర్ ఉంటే అది తీసుకొచ్చి ఇది బ్లౌజ్కి లైనింగ్ వేయి, ఏదైనా ఎగస్ట్రా పడితే తీసుకురా, దానికి అమౌంట్ ఇచ్చేస్తానని చెప్పారనమాట. సో ఇదేదో బాగుంది, నాకు అసలు అంత ఐడియా లేదు. అంటే మనం అంతా టైలరింగ్ కొత్త కదా, ఇవన్నీ కూడా చూస్తే తెలుస్తుంది, లేకపోతే ఎక్స్పీరియన్స్తో తెలుస్తుంది. మనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఎవరి దగ్గర కూడా చూడలేదు కాబట్టి నాకు అంత ఐడియా లేదన్నమాట. సో తర్వాత వాళ్ళు చెప్తే అర్థమైంది, ఓకే ఇలా కూడా మనం క్లాత్ని సేవ్ చేయొచ్చా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నేనేంటే నా బ్లౌజులు కూడా ఎవరైనా వెళ్తే పెడతారు కదా, అవన్నీ కూడా నా దగ్గరే పెట్టుకుంటున్నాను. ఎవరైనా వస్తే రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తాను, లేదంటే ఇంకా నా బ్లౌజులకు వేసుకుంటాను. నేను చీరలు కట్టుకునేది ఎప్పుడో ఒకసారి అనుకోండి. ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న శారీ ఇంకా అలాగే ఉంది, ఎప్పుడు కట్ చేసుకుంటానో, ఎప్పుడు కుట్టుకుంటానో, ఎప్పుడు మీకు చూపిస్తానో నాకేం అర్థం కావట్లేదు. అందుకని మా ఆయన్ని అడిగినా కూడా శారీస్ కొనరనమాట, ఇంకా నువ్వు కట్టుకో చేయవు ఎందుకని. ఇంకా హడావిడి, ఇప్పుడు ఇది వచ్చేసి సిటీ, ఆంధ్ర సైడ్ అంటే చుట్టాలందరూ ఉంటారు కాబట్టి ఏదో ఒక ఫంక్షన్స్ ఉంటాయి, ఒక శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ సిటీలో ఎక్కువ ఫంక్షన్స్ ఏమి ఉండవండి, ఉంటే ఎప్పుడో దగ్గర బాగా ఊరంటే ఎలాగైనా మనం బోర్న్ అండ్ బాటప్ ఎక్కడున్నా కూడా మన మొత్తం ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చుట్టాలందరూ ఆంధ్ర సైడ్ ఉంటారనమాట. ఇక్కడ ఉన్నారు కానీ తక్కువ, అంటే మరీ రోజు వారానికి ఒక ఫంక్షన్ అన్నట్టు ఉండదు, ఎప్పుడో ఒకసారి ఫంక్షన్ ఉంటుంది. ఆ టయానికి రెడీ చేసి పెట్టుకుంటేనే బెస్ట్ అనమాట. అయితే నేను ఎప్పుడు కూడా ఒక 1 డే ముందే కుట్టుకుంటాను. ఎందుకో తెలుసా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన బ్లౌజుల మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు, అదొకటి ఫస్ట్ పాయింట్. తర్వాత వచ్చేసి నేను సన్నగా అవుతూ ఉంటానండి, పిల్లలు హాలిడేస్ బట్టి, పిల్లలు పెట్టే టార్చర్ని బట్టి సన్నగా అవుతాను అనమాట. మెయిన్ వచ్చేసి చంక దగ్గర బాగా లూజ్ వచ్చేస్తుంది, చంక లూజ్ ఎక్కువైపోతుంది, భుజాలు జారిపోతాయి అనమాట. చంక దగ్గర లూజ్ ఉంటే భుజాలు జారిపోతాయి. సో ఈ ప్రాబ్లం నుంచి నాకు సొల్యూషన్ రావడానికి అప్పటికప్పుడు బాడీ మెజర్మెంట్ తీసేసుకుని కుట్టేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుంది నాకు పని అయితే. బాడీ మెజర్మెంట్ అయితే ఇంకా మనం సన్నగున్నా లావుగున్నా ఏం ప్రాబ్లం ఉండదు కదా, సో అలా అనమాట. అందుకని నేను అప్పటికప్పుడు కుట్టుకుంటానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో ఇప్పుడైతే నేను వంకాయ కర్రీ చేస్తున్నానండి, వంకాయ ఆలు కర్రీ చేస్తున్నాను. పూరీలోకి అన్నంలోకి సరిపోతుంది. టీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది, ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది, నార్మల్గానే చేస్తున్నాను. అయితే ఇప్పుడైతే హీట్ ఫామ్ అయిపోయింది కాబట్టి కళ్ళన్నీ వాచిపోయినాయి అనమాట. కళ్ళు వాచిపోయి నొప్పులుగా ఉన్నాయి.
అప్పటికే నేను అనుకుంటూనే ఉన్నా వాటర్ తాగట్లేదు తాగట్లేదని. అలాగే హెల్త్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా వాటర్ తాగండి, మర్చిపోకండి. పక్కనే పెట్టుకోండి, కనిపించేటట్టు పెట్టుకోండి. ఎక్కడ వెనకాల పెట్టుకుంటే మనకు కనిపించదు. అది కళ్ళ ముందు కనిపించింది అనుకోండి, అమ్మో ఈరోజు ఇప్పుడు వాటర్ తాగలేదు, చాలాసేపు అయిందని చెప్పేసి తాగుతాం అనమాట. సో అలాగా అలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. తర్వాత నిన్న కట్ చేశాను బ్లౌజ్ అనేది. ఈరోజు స్టిచ్చింగ్ చేయాలి వెంటనే. ఇంకా నాకు స్నానం చేసిన తర్వాత ఎక్కాలా మిషన్, స్నానం చేయకముందు ఎక్కాలా అనేదే నాకు డౌటు. ఇంట్లో పనులను బట్టి చూస్తానన్నమాట. చూపిస్తాను. ఆ బ్లౌజ్ అనేది స్టార్ నెక్ వెనకాల, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ అనమాట. అదే ఫ్రంట్ వచ్చేసి స్టారే, వెనకాల వచ్చేసి కూడా స్టార్ నెక్కే. ఇంకో మూత పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాను, వీడియో ఆన్ అయిపోయి రన్ అయిపోతుంది. సర్లే నేను మాట్లాడుతూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఇంకొంతమంది కొన్ని టిప్స్ చెప్పేవారు అనమాట. ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి బ్లౌజులు వచ్చాయనుకోండి, అది కాటన్ లైనింగ్ అనుకోండి, సింక్ కంపల్సరీ తడిపి ఆరబెట్టాలి. అదే మన కాటను ఒరిజినల్ క్లాత్ కాటన్ ఉంది, లైనింగ్ కూడా కాటన్ ఉందనుకోండి, అవసరం లేదంట. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరనే నేర్చుకున్నాను, ఎవరో చెప్పినవి కాదు, వాళ్ళే చెప్తారు. ఇది కాటన్ కదా, ఈ లైనింగ్ కూడా కాటన్, అవసరం లేదు, అలాగే వేసేసి అనేవారు అనమాట. పీకో ఫాల్ దగ్గర కూడా అంతే. పీకో ఏమో అదే శారీ ఏమో కాటన్ ఉందనుకోండి, ఫాల్ కూడా కాటన్ అనుకోండి, అవసరం లేదు. ఎందుకంటే కుట్టిన తర్వాత ఒకసారి పిండామనుకోండి, ఆ రెండు ఒకేసారి సింక్ అయిపోతాయి. అదే ఒకటి పిండి ఒకటి పిండలేదు అనుకోండి, ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఎలాగో శారీస్ మనం పిండం కదా, కాబట్టి ఫాల్ కూడా పిండకూడదు. అలాగా ఇంకా బ్లౌజులు కూడా అంతే. బ్లౌజులు కూడా మనం ఏం చేయాలంటే కాటన్ వస్తే మనకి తడపాల్సిన అవసరం లేదు లైనింగ్ని, అలాగే డైరెక్ట్గా వేసేయచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ కాదు, లైనింగ్ అనేది సగం కాటనే. మనం పాలిస్టర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం తడపక్కర్లేదు, ఎందుకంటే అది సగం పాలిస్టర్ సగం కాటన్ కలిసింది కాబట్టి డైరెక్ట్గా కట్ చేసేయచ్చు. అదే మన వాళ్ళు అంటూ ఉంటారు, ఎందుకక్క ప్రతిసారి నువ్వు తడిపి ఆరబెడతావని. నేను ప్యూర్ కాటన్ తీసుకుంటానండి, ఇక్కడ అందరూ కూడా ప్యూర్ కాటనే తీసుకుంటారు, అందుకనే నేను కూడా ప్యూర్ కాటన్ తీసుకుని తడిపి ఆరబెట్టి నీట్గా, అది కాస్ట్ని బట్టి కూడా ఉంటుందండి, లైనింగ్ కాస్ట్ని బట్టి కూడా మనకి అది క్రాస్గా రావటాలు, క్రాసులు అలా ఉంటాయన్నమాట. లైనింగ్ ఎప్పుడైనా సరే నీట్గా పెట్టుకోవాలి, క్వాలిటీ కూడా బాగుండాలి. తక్కువ క్వాలిటీ అయితే మాత్రం బాగా సింక్ అయిపోతుంది, అది మెయిన్ ప్రాబ్లము. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మన కస్టమరే చెప్తారు, మనకి అడగక్కర్లేదు మళ్ళీ ఇవి పిండాలా ఆరేయాలని వాళ్ళే చెప్తారు భయంతో. కొంతమంది అలా ఉంటారు, మరీ భయంగా ఉంటారు. తర్వాత ఒక 8 శారీస్ మొన్న కుట్టించానని చెప్పాను కదా పీకో ఫాల్కి, అది బిల్లు వేయాలి ఇప్పుడు. బిల్లు వేసి 5 కటోరీ బ్లౌజులు, 4 ఏమో ప్రిన్సెస్ కట్ బ్లౌజులు, నాలుగిట్లు కూడా నేను పీకో అదే ఓవర్లాక్ చేశానండి.
చాలామంది అడుగుతున్నారు ఓవర్లాక్ మిషన్ బెనిఫిట్ ఉందాక ఏంటని. చాలా చాలా బెనిఫిట్ ఉందండి. ఇంట్లో కుట్టే ఆడవాళ్ళకైతే చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే బొటిక్ లెవెల్లో మనం ఫినిషింగ్ ఇచ్చేస్తాం కాబట్టి మన దగ్గరికి వస్తారు ఖచ్చితంగా. ఇంకా నాకు ఇక్కడ మొత్తం కూడా రెడీ అయిపోతుంది. దీంట్లో ఉప్పు కారం వేసేసి ఒక విజిల్ వేయించేస్తాను. 2-3 విజిల్స్ వేపిస్తే మాత్రం మొత్తం పచ్చడి అయిపోతుందండి. ఒకటే విజిల్ వేపిస్తా. కొద్దిగా అడుగంటింది అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, కారం గరం మసాలా వేస్తా అంతే. కొద్ది కారం వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుని గరం మసాలా, అంటే నేను చికెన్ మసాలా వేస్తున్నాను, ఇంట్లో ఉంది గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. లేకపోతే సప్పగా ఉంటుంది. రైస్లోకి సప్పగానే ఉంటుంది, పూరీలో కూడా అంతగా ఉండదన్నమాట టేస్ట్ అనేది. సో మొత్తం అంతా ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట, అదొక అలవాటు. ఏం పడినా కూడా టిష్యూ పేపర్ ఉంటుంది పక్కన, టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేస్తాను ఆయిల్ అయితే. తర్వాత మళ్ళీ క్లాత్ అంతా నీట్గా ఉతికేస్తాను. ఇది అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తా. ఇంకో పూరీలు అవుతున్నాయి, వెనక పక్కనే ఆయిల్ పెట్టాను. పూరీలు చేసాను కింద కూర్చుని. మా వాళ్ళకంట చిన్న చిన్న పూరీలు కావాలంట, చిన్న చిన్న పూరీలు చేయమ్మా అని అడుగుతున్నారు. సో ఆయిల్ వేసేసి ఇది బాగా మరగాలండి ఆయిల్, లేకపోతే పొంగవు పూరీలు. నాకు బాగా అర్థమైంది. స్టార్టింగ్లో నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది పూరీలు పొంగడానికి నేను ఎన్ని తిప్పలు పడేదానో. అయితే మన వాళ్ళందరూ బాగా హెల్ప్ చేసేవారు అనమాట. అక్క దీంట్లో బొంబాయి రవ్వ కలుపు, కొంచెం పాలు కలుపు అని చాలామంది చెప్పారు. కానీ అవేం అక్కర్లేదు, చెప్పాలంటే టేస్ట్ బాగుంటుందిలేండి, అవన్నీ కలిపితే టేస్ట్ బాగుంటుంది. మెయిన్ వచ్చేసి హీట్ ఉండాలి, కొద్దిగా మరీ సన్నగా కాదు మరీ దొడ్డుగా కాకుండా ఒక మాదిరిగా చేసుకోవాలన్నమాట. ఫుల్ ఆయిల్ కూడా బాగుండాలి, ఆయిల్ కూడా ఫుల్గా ఉండాలి. ఆయిల్కి తగ్గట్టే మన గిన్నెకి తగ్గట్టే పూరీలు చేసుకోవాలి. పెద్ద పెద్ద పూరీలు చేసుకున్నాం అనుకోండి, మన మా ఆయన చేశారు కదా చేయమంటే పెద్ద పెద్ద అప్పడాలాగా చేశారు, అవి పొంగలేదు చేయలేదు. సో నేనే చేసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న చేయమన్నా కూడా పల్చగా చేస్తారు. ఇంకా నా పని నేను చేసుకుంటే బెస్ట్ అని. చూడండి ప్రతి పూరి పొంగింది, ఏది మిస్ అవ్వలేదు. పొంగట్లేదంటే ఆయిల్ అనేది హీట్ లేనట్టు అనమాట. ఆయిల్ బాగా హీట్ ఉండాలి. ఇదిగోండి బాగా హీట్ ఉండాలి ఆయిల్. ఆయిల్ హీట్ ఉంటేనే మనకి పొంగుతాయి పూరీలు అనేవి.
ఇంకా పిల్లలకి ఈ రోజుతోటి అయిపోతాయండి ఎగ్జామ్స్. ఇదంతా ఇది పొంగలేదంటే హీట్ లేదనమాట. కొంచెం హీట్ ఉండాలి, హీట్ ఉన్నాక వేసుకోవాలి. నేను కింద ఒక 10 చేసి పెట్టాను. ఆ 10 అయిపోయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి మళ్ళీ చేయాలి, ఎందుకంటే మళ్ళీ పిల్లలు లేచే టైం అయిందండి. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ పిల్లలకి. ఇంకా హాలిడేస్ ఇస్తారో లేదంటే ఇంకా మళ్ళీ 2 డేస్ ఎక్స్టెండ్ చేస్తారో చూడాలి. మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో మేమైతే ఊరు వెళ్ళామండి, ఎందుకంటే అక్కడ ఫుల్ హీట్ ఉంటుంది. మన హైదరాబాదే బెస్ట్ ఆంధ్ర కన్నా. ఆంధ్ర అయితే ఫుల్ హీట్ ఉంటుంది, అందుకని మేము వెళ్ళాం. అయినా అమ్మ వాళ్ళు ఇక్కడే కదా, ఎవరైనా పుట్టింటికి వెళ్ళడానికే కదా ఇంట్రెస్ట్ చూపిస్తారు హాలిడేస్లో. సో అక్కడికి వెళ్ళి ఆ హీట్ భరించే కన్నా ఇక్కడే బెస్ట్. అన్నీ పొంగినాయి మొత్తం. నేను ఒక 20 ఎన్నో చేశాను, చిన్న చిన్నగా చేశాను కదా, ఎక్కువ వచ్చినాయి అనమాట. మా వాళ్ళు ఒక ఫిదా అయిపోయారండి. స్మాల్ స్మాల్ లాస్ట్కి వచ్చేసరికి ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, మీరు చూడలేదు కానీ వీడియోలో పెట్టలేదు. చాలా స్మాల్ అనమాట, మనకి పానీపూరి కన్నా కొంచెం పెద్ద సైజు. చిట్టి చిట్టి పూరీలు, పిల్లలకి అవే ఇష్టం కదా, చిట్టి చిట్టి పూరీలే. ఇంకో కొద్దిగా గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే మళ్ళీ హీట్ అవ్వాలి కదా అందుకుని. అది హీట్ అవ్వలేదంటే పొంగవు అనమాట. ఇది లైట్గా పొంగింది, మామూలుగా అయితే మొత్తం పొంగుతుంది. వెంటనే వేసేసాను, మరి పొంగుతుందో లేదో. పొంగింది పొంగింది. నా పొంగితే ఎంత ఇంట్రెస్టో. ఏదైనా సరే బ్లౌజులైనా సరే బాగా కుదిరిందంటే ఇంకా నేనైతే బాగా మోటివేటెడ్ ఫీల్ అవుతాను అనమాట. వావ్ బాగా కుదిరినాయి అంటే బ్లౌజులు ఇంకా ఇంకా బాగా అదైపోతానమాట. బాగా కుదరలేదనగానే డల్ అయిపోతాను, కానీ సర్లే అన్నీ కుదరాలి ఏంటి అనుకునేదాన్ని. కానీ ఈ మధ్యన అది ఏం లేదులేండి. కొత్తలో వామ్మో మీరు చూస్తే అమ్మో ఏది పట్టుకున్నా ఏదో ఒక ప్రాబ్లమే, ఏ బ్లౌజ్ కుట్టినా ఏదో ఒక ప్రాబ్లంతోనే వచ్చేవారనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిందని, డాట్లు సరిగ్గా లేవని, షేప్ లేదని. అసలు ఇప్పుడు ఎందుకు షేపులు ఉండట్లేదు నాకు అర్థం కావట్లేదు. అప్పటికి ఇప్పటికి ఏం డిఫరెన్స్ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. కొత్తగానే టైలరింగ్ పెట్టామంటే మాత్రం భూతద్దం పెట్టి మరీ వెతుకుతారు, అది ఖచ్చితంగా 100% కరెక్ట్. ఇంకా ఎక్కడ లేని అనమాట, ఇదివరకు లేని కూడా మొత్తం అంతా వెతికి వెతికి ఇదేంటి ఇలా ఉంది, వాళ్ళ బ్లౌజులు అలా ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోరు. అందుకనే కొత్తగా కుట్టించుకునే వాళ్ళ దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే ఫస్ట్ టైం కుడుతున్నాం కదా, కొంచెం నీట్గా కుట్టాలి. తర్వాత తర్వాత మనం ఇలా కుట్టినా కూడా నచ్చుతుంది. అది మెయిన్. ఫస్ట్ వచ్చేసి నేను అదే ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. భూతద్దం పెట్టి మరీ వెతుకుతారు. సో ఫైనల్గా వంట అయిపోయిందండి మొత్తం కూడాని. కర్రీ ఓకేనా రెడీ అయిపోయింది. రైస్లోకి పూరీలు, చిట్టి చిట్టి పూరీలు, పెద్ద పెద్ద పూరీలు అన్నీ. ఇంకో ఇంతకంటే మ్యాక్సిమం ఎక్కువ లేవులేండి. రైస్ కూడా అయిపోయింది. సామాన్లు తోమేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. నిన్న ఇది బ్లౌజ్ పీస్ ఇచ్చారు, దీన్ని ఐరన్ చేసేసుకుని పిండేసి పక్కన పెట్టాను. దీనికి ఒక పావు మీటర్ వరకు అయితే పట్టిందండి. ఇది నేను ఇప్పుడు 5 కల్లా ఇవ్వాలి బ్లౌజు కుట్టేసి, పిల్లలు రాకముందే కుట్టాలి. ఇది ఒక పావు మీటరు, అంటే పావు మీటర్ ఇమ్మంటే ఇవ్వరండి మన షాప్కి వెళ్తే. నేను 1 మీటర్ తీసేసుకున్నాను, మెరూన్ కలరు రెడ్ కలర్ అలాగా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా. పావు మీటర్ వీళ్ళకి వేస్తాను, మిగతా వాళ్ళకి వేరే వాళ్ళకి వేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని కూడా పిండేసుకుని ఆరబెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుని జాయింట్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి దగ్గర దగ్గర 1 మీటర్ దాకా వస్తుంది. కానీ అందరికీ జాయిన్ చేయకూడదండి. అయితే ఒక్కరికి జాయిన్ చేస్తే మొత్తం ఏంటి ఇలాగ అతుకులు బొంతలాగా వేసేసావు అని అన్నారనమాట. అంటే వాళ్ళకి ఇష్టం ఉండదంట అతుకులు వేయడం. వేరే వేరే అంటే బాగా దగ్గర కలర్స్ మాత్రం వేయాలి, వేరే వేరే కలర్స్ వేస్తే వాళ్ళకి నచ్చదంట. మొత్తం అతుకులు అతుకులు వేసేసావు నాకు నచ్చదు కుమారి, నువ్వు అలా చేయకు అన్నారు. చూడండి ఇప్పుడు బ్లౌజ్ పీస్ కాబట్టి కొంచెం పన్నా ఎక్కువ ఉంది, లైనింగ్ది కాబట్టి తక్కువ ఉంది. ఇప్పుడు గోరుతో గీకేసుకుని ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే అలా వదిలేసినా పర్లేదు. చిన్న కుట్టు మీదే కదా మనం కుట్టాము, ప్రాబ్లం ఉండదు. సో దీన్ని ఇప్పుడు నీట్గా సదిరేసుకుని నేనైతే ఇది హ్యాండ్స్కి వైపుకి వచ్చేటట్టు చూస్తాను, లేదంటే ఫ్రంట్ పార్ట్ వైపుకి వచ్చే చూస్తాను. ఈ బ్లౌజ్ అండి నిన్న నైట్ కట్ చేసిన బ్లౌజు. అంటే కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఫాస్ట్గా కుట్టొచ్చు కదా. అతుకు అనేది ఎక్కడికి వచ్చింది చెప్తాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చింది అతుకు, ఇలాగ క్రాస్గా వచ్చిందనమాట. అంటే క్రాస్ కటింగ్ కదా, అంటే క్రాస్గా వచ్చింది. సో ఇది కుట్టి హెమ్మింగ్ అమ్మాయికి ఇస్తే హెమ్మింగ్ చేసిస్తుంది. 5 o'clock call చేస్తాను, వచ్చి తీసుకెళ్తారనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోటివేటివ్ వీడియోస్ ఇంకా ఉంటాయి.